నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'6" height, BTech complete అయింది. డేటా సైంటిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 17 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'8" height, MTech complete అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. 20 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, 1998 date of birth, 5'6" height, BCom computers complete అయింది. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్గా టెక్ మహీంద్రాలో జాబ్ చేస్తున్నాడు. మాలా క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి డాక్టర్ వధువు, 2000 date of birth, 5'5" height, MBBS complete అయింది. పీజీకి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయికి 2 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది.